హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త బిల్డింగ్కి సామాన్ తీసుకొచ్చాము, జిప్సం షీట్స్. చూడండి ఫ్రెండ్స్, కొత్త బిల్డింగ్కి మనం ఇప్పుడు సీలింగ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసి మనకు ఒక హాల్. ఇది మనకు వచ్చే డైనింగ్ హాల్. ఫ్రెండ్స్, ఇది ఇంటీరియర్ ఆర్చ్. ఇది మొత్తం మనకు ఎల్ షేప్లో డైనింగ్ హాల్. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆల్రెడీ ఛానల్స్ కూడా వచ్చేసింది. అదేవిధంగా మనకు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మనం ఆల్రెడీ డిజైన్ గీసాము మనం. ఇది మనకు అటాచ్ బా బాత్రూమ్. ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్. చేయకముందు మన రూములు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ మనకు వచ్చేసి ఈ డిజైన్ ఆల్రెడీ ఏంటంటే గోడ మీద ఆల్రెడీ గీసాము ఈ డిజైన్. ఫ్రెండ్స్, పూజ రూమ్కి వస్తే పూజ రూమ్కి ఆల్రెడీ సీలింగ్ అవసరం లేదు. కిచెన్లో కూడా సీలింగ్ అవసరం లేదు. Friends, gypsum boards.
ఈ బాక్సులు మాత్రం దగ్గర దగ్గర రావాలి, బాగా దూరం దూరం రావాలి.
నువ్వు డైరెక్ట్ ఇదే ఇదే పెడతారు అనుకుంటారా?
ఉమ్.
ఆహా, అట్లా కూడా పెడతారా?